హలో, అందరికీ నమస్తే. ఈరోజు కథ అద్దంలో యుద్ధం. పదహారేళ్ల వయసువాడైన శంకరయ్య వట్టి అమాయకుడు. అతడు పుట్టిన మూడేళ్లకు తల్లి చనిపోవటంతో తండ్రి సాంబయ్య నూకాలమ్మ అనే ఆమెను రెండో పెళ్లి చేసుకున్నాడు. క్రమంగా నూకాలమ్మకు ఇద్దరు మగపిల్లలు కలిగారు. ఆమె తన బిడ్డలను గారాబంగా చూసుకుంటూ వాళ్ళను గ్రామంలోని పాఠశాలకు పంపుతూ ఉండేది. శంకరయ్యతో మాత్రం ఇంటి పనులతో పాటు పొలం పనులు కూడా చేయిస్తుండేది. ఇలా కొంతకాలం గడిచింది. ఉన్నట్టుండి సాంబయ్య అంతుపట్టని వ్యాధితో మంచాన పడ్డాడు. అతడు భార్యాబిడ్డలను దగ్గరకు పిలిచి అమాయకుడైన శంకరయ్యను భార్యకు అప్పగిస్తూ అతడి బాగోగులు చూసుకోమని మరీ మరీ చెప్పి కన్నుమూశాడు. అయితే నూకాలమ్మ శంకరయ్యను ఇంట్లోంచి పంపేయాలనుకుని ఒకనాడు అతడితో, నాయనా, రాత్రి మీ నాన్న కలలో కనిపించి ఈ అద్దం ఇచ్చాడు. ఇది ఎంత మహిమ కల కలదట, ఎంతో మహిమ కలదట. దీన్ని నీకు ఇవ్వమని, ఇదే తన ఆస్తిలో నీ భాగమని చెప్పాడు అని చుట్టూరా నగిషీలు చెక్కిన అద్దాన్ని అతనికిచ్చింది. ఆ అద్దం నూకాలమ్మకు ఇంకా పెళ్లి కాకముందు పొలంలో పనిచేసి మధ్యాహ్నం వేళ ఇంటికి తిరిగి వస్తుండగా ఏనాడో శిథిలమైపోయిన ఒక సాధువు ఆశ్రమం రాళ్లగుట్టలో మెరుస్తూ కనిపించింది. ఆ సాధువు గొప్ప మహిమలు కలవాడని జనం చెప్పుకునేవారు. ఆ అద్దాన్ని పెళ్ళయ్యాక ఆమె భర్త సాంబయ్యకు ఇచ్చింది. శంకరయ్య నూకాలమ్మ చెప్పిందంతా విని అద్దం తీసుకుని, అమ్మా, నేనిప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలా అంటూ అమాయకంగా అడిగాడు. అంతే కదా నాయన, మీ నాన్న తన ఆస్తిలో నీ భాగంగా ఈ అద్దం ఇచ్చేయమన్నాడు. నిన్ను బయటికి పోయి నీ బతుకు నిన్ను బతకమనే కదా అన్నది నూకాలమ్మ శంకరయ్య చేతిలో నాలుగు రూపాయలు పెడుతూ. ఆ రోజే శంకరయ్య ఒక చిరుగుల సంచిలో రెండు జత రెండు జతల బట్టలు పెట్టుకుని వాటి మధ్య భద్రంగా అద్దాన్నుంచి ఇంటి నుంచి బయ బయలుదేరి చీకటి పడుతుండగా రాజుగారి కోట సమీపంలో ఉన్న సత్రాన్ని చేరాడు. సత్రంలో ఒక అర్ధ రూపాయి ఇచ్చి భోజనం చేసి సత్రం వాళ్ళు చూపిన గదిలో చాప మీద కూర్చుని సంచిలో ఉన్న అద్దాన్ని బయటకు తీశాడు.
అద్దం చూడముచ్చటగా ఉన్నది. శంకరయ్య దానిలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ, నాన్న ఈ అద్దం చాలా మహిమగలదని అమ్మకు చెప్పాడట. ఆ మహిమను ఎలా తెలుసుకోవాలో మాత్రం చెప్పలేదు. నువ్వు ఆ సంగతి అమ్మకు చెప్పిండవు అనుకుంటూ అద్దాన్ని గుండెల మీద పెట్టుకుని అలాగే నిద్రపోసాగాడు. సరిగ్గా అర్ధరాత్రి సమయంలో సత్రంలో పెద్ద కలకలం లేచింది. రాజైన మిత్రవర్మ మీదికి వ్యాఘ్రకేతుడనే పొరుగురాజు సైన్యంతో వచ్చి హఠాత్తుగా కోటను ముట్టడించాడు. కోట రక్షణలో ఉన్న సైనికులు శత్రువులను ఎదిరించారు. ఆ సమయంలో మిత్రవర్మ కోటలోని తన శయనాగారంలో నిద్రపోతున్నాడు. ఆయన ప్రజారంజకంగా పరిపాలన చేసే మంచి రాజుగా అందరూ కీర్తించేవారు. సత్రం యజమాని సత్రంలో బస చేసిన వారికి వ్యాఘ్రకేతుడు ఎలాంటి దుష్టుడో చెప్పి, ధర్మాత్ముడైన మన మిత్రవర్మరాజు యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడో లేడో తెలియదు, ఆయన జయించాలని ప్రార్థిద్దాం అన్నాడు. ఆ మాటలు వింటూనే శంకరయ్య తన చేతిలో ఉన్న మహిమగల అద్దంలోకి చూస్తూ, ధర్మాత్ముడైన రాజు మిత్రవర్మ జయిస్తే ఎంత మేలు అన్నాడు. అంతే, ఆ మరుక్షణం అద్దంలో ఒక మెరుపు మెరిసింది. అద్దంలోంచి కందిరీగంత సైనికులు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చి అంతలోనే దృఢకాయులైన సైనికుల్లా మారిపోయి శరవేగంతో వెళ్ళి వ్యాఘ్రకేతు సైనికులపై కలియబడ్డారు. ఈ భయంకరణ పరిణామం చూసి వ్యాఘ్రకేతు నివ్వెరపోతున్నంతలో అతడి సైనికులు ఒక్కొక్కరుగా నేలకొరగసాగారు. ఇంతలో అద్దంలోంచి పొడవాటి తాడు ఒకటి వేగంగా దూసుకు వెళ్ళి వ్యాఘ్రకేతుని చుట్టివేసి బంధించింది. ఆ సరికి నిద్రలేచి కోట దిగివచ్చి మిత్రవర్మ అద్దంలోంచి వచ్చిన సైనికులు శత్రువులతో యుద్ధం చేయటం, వ్యాఘ్రకేతు బంధి బంధితుడు కావటం తెలుసుకుని స్వయంగా సత్రానికి వచ్చి శంకరయ్యను చూసి, నీ మహిమగల అద్దం వల్ల రాజ్యం రక్షించబడింది. ఇంతకు నీ పేరేమిటి? ఏ ప్రాంతం వాడివి అని అడిగాడు. శంకరయ్య తన పేరు, ఎక్కడి నుంచి వచ్చింది, తండ్రి మరణించినప్పటి నుంచి జరిగినదంతా రాజుకు వివరంగా చెప్పి, అసలు ఈ అద్దం నాకేం మేలు చేస్తుందో నాకే తెలియదు. ధర్మాత్ములైన మీరు జయించాలని కోరుకున్నాను. అద్దంలోంచి వచ్చిన సైనికులు శత్రువులను ఓడించారు అన్నాడు సంతోషంగా. రాజు అంతా విని ఎక్కడ లేని ఆశ్చర్యంతో, నీ సవతి తల్లి ఏం ఆశించి ఈ అద్దం నీకు ఇచ్చిందో కానీ రాజ్యానికి గొప్ప ఉపకారం జరిగింది. నిన్ను ఈరోజే గురుకులంలో చేర్పించి విద్యాబుద్ధులు నేర్పిస్తాను. అది పూర్తయ్యాక ఆ స్థానంలో మంచి పదవి ఇస్తాను. ఇష్టమేనా అని అడిగాడు. శంకరయ్య సంతోషంగా ఇష్టమేనంటూ తల ఊపేంతలో అద్దం అతడి చేతి నుంచి ఐదారడుగులు గాలిలోకి లేచి ఫెళ్ళుమంటూ పెద్ద ధ్వనితో పగిలి ముక్కలయింది. ఇది చూసి శంకరయ్య దిగాలుపడి పగిలిన అద్దం ముక్కల కేసి చూశాడు. రాజు అతడి భుజం మీద చేయి వేసి చిన్నగా నవ్వి, అద్దం పగిలిపోయిందని బాధపడకు. మహిమలు మంత్రాలు మనిషి అభివృద్ధికి ఎంతో కాలం సాయపడవు. మనిషి ఆత్మవిశ్వాసంతో ధైర్య సాహసాలతో తన అభివృద్ధిని తానే సాధించుకోవాలి. ఇక రా అంటూ అక్కడి నుంచి కదిలాడు. శంకరయ్య నవ్వుముఖంతో చుట్టూ ఉన్న వారి కేసి ఓసారి చూసి రాజును అనుసరించి నడిచాడు. ఈ కథ ఎలా ఉంది? మీకు నచ్చితే కామెంట్ పెట్టండి.